ఇళ్ళ నుంచి నాకు పోరాదు కాదు బుజ్జి, నీకే.
చూసేసినప్పుడు మాటలు కూడా చెయ్యి.
అన్న నుంచి పోతుందా? ఓ అమ్మా. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మా అన్న మా వదిన ఇల్లు కట్టుకుంటారు. నేను కూడా సాయం చేద్దామని మోసుకొస్తాను ఫ్రెండ్స్. ఇంటారా? ఇల్లు బాగుందా? ఇల్లు చూపెట్టు. ఇల్లు బాగుందా? వాళ్ళే మేస్త్రే మా అన్న. ఆయన ఇల్లు కట్టుకుంటాడు చూడు, ఒక్కడే కట్టుకున్నాడు ఇదంతా.
మా ఆడబిడ్డ పని చేస్తాను, చాలా thanks,
చెప్పు, ఇట్లా చెప్పురా అది ఇక.
చాలా thanks. మా ఆడబిడ్డ పని చేస్తుంది.
చేయాలిగా పాపం. చిన్నగా అయితే
చిన్నరాయ
నవ్వు చూసారా ఫ్రెండ్స్, నవ్వుతుంది. ఏం చేయాలి నేను? పని చేస్తాంటే కూడా నవ్వుతుంది. చేయొద్దా పాపం అని మా అన్నయ్య చూడు ఎంత కష్టపడతాడో.
ఆ ఇటుక ఆ ఇటుక ముక్క మందమే ఫ్రెండ్స్. ఆమెకు చీర పెట్టి
చీర పెడతాడు ఇండలకు వచ్చినప్పుడు. ఓకేనా ఫ్రెండ్స్, మాకు చీర పెడతారు మా వదిన. మంచి చీర పెట్టాలి. చిన్న చిన్న చీరలు నూట యాభై రూపాయలు వంద రూపాయలు చీరలు పెడితే నేను అస్సలే అస్సలే వద్దు మాకు.
ఏ నీకు వెయ్యి రూపాయల చీర పెడతా.
చూసారా ఫ్రెండ్స్ ఎంత కష్టపడుతున్నాడు అన్న. ఇద్దరు ఆడపిల్లలే, అబ్బాయిలు లేరు. అక్కడ ఒక ఇల్లు ఉంది కానీ ఆయన ఇగో ఈడు ఇల్లు కట్టుకుంటాడు. ఇద్దరు అల్లుళ్ళు మేనల్లుండ్లే, దగ్గరోళ్ళే. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bommasani Kavitha ఛానల్కి బెల్ బటన్ కొట్టండి. బాయ్ మరి. నొక్కు. ఆగా ఓ ఇద్దరు అల్ల నుంచి పోరాదు కాదప్ప, అల్ల నుంచి నాకాడ పోతుంది.
చూడండి ఫ్రెండ్స్,
ఇంకొక బచ్చి చూడండి ఫ్రెండ్స్, ఇంకా నేను మోస్తంటే ఇద్దే ఇంకా నా నా అట్లా అడిగైతే నేను ఉంటానా ఏమన్నా అసలు?
మాలే అక్క నువ్వు.
మాలేద్దా మాలేద్దా? నీకే నీకే పట్టు
వెయ్యి రూపాయల చీర అడుగుతాను.
కాదు రా, గంట దూరంగా ఉన్నా దగ్గర రాదా? ఏ నన్ను పిలవైతే నిన్న మొన్న నన్ను పిలిచొద్దును కాక ఇంత ఏం పని ఎంత సుతారం ఉన్నది
చేసి చేసి నేను చేసి చేసి నేను అలసిపోతానా?
కదా. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి. బాయ్ మరి. వత్తు మధ్య.
ఎంత ఉన్నది పని?